హలో అందరికీ, welcome back to my channel. And ఈరోజు రెసిపీ వచ్చేసి మక్క గారెలు అనమాట. చాలామంది ఇష్టపడతారు వీటిని. అండ్ చాలా సింపుల్ వేలో ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా అంత పెద్దగా ఏం అవసరం లేదు. అండ్ ఇప్పుడు వచ్చేసి ఒక ఆనియన్ తీసుకున్నాను. నేను తీసుకున్న కంకులు వచ్చేసి టెన్ కంకులు. దానికి వచ్చేసి దగ్గర దగ్గరగా అటు ఇటు కేజీ కేజీన్నర అవుతాయి అనుకుంటా. కేజీ వరకు అయితే కంపల్సరీ అవుతాయి. సో వీటికి వచ్చేసి నేను వెల్లుల్లిపాయలు రెండు ఒలిచాను. ఆ రెండు వెల్లుల్లిపాయలు అండ్ ఒక టెన్ ఫిఫ్టీన్ వరకు ఎండుమిర్చి అనమాట. అండ్ నేను వీటిని ఏవైతే కంకులు ఒలిచానో దాంట్లో వేస్తున్నాను. అండ్ ఒక్క ఆనియన్ సరిపోతుంది, నాలుగు ముక్కలు ఐదు ముక్కలు వస్తాయి, సరిపోతుంది టేస్ట్కి. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అంటే అంటే సాల్ట్ మొత్తం ఒకేసారి యాడ్ చేసుకోకుండా మీకు తగినంతగా యాడ్ చేసుకుంటే మీ లెవెల్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం షుగర్ కూడా యాడ్ చేస్తున్నా. అండ్ ఇష్టం ఉన్న వాళ్ళైతే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను షుగర్తో చేస్తున్నాను. షుగర్ టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. షుగర్ ఎందుకు యాడ్ చేస్తున్నాను అంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి. దాని తర్వాత నేను కొన్ని ధనియాలు ప్లస్ కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు ప్లస్ టూ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నాను. సో వీటి వల్ల టేస్ట్ ఇంకా బాగా వస్తుంది గారెలకి. అండ్ దీంట్లో మనం కొంచెం లవంగాలు ఉంటాయి కదా, కొంచెం అంటే ఆ ఫ్లేవర్ కోసం అని చెప్పేసి ఒక సిక్స్ యాడ్ చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగా వస్తుంది, వీటి వల్ల ఫ్లేవర్ కూడా బాగుంటుంది అని చెప్పి యాడ్ చేస్తున్నాను. అండ్ ఇవన్నీ తీసుకొని కొంచెం ఒకసారి ఇలా తిప్పితే మొత్తం కంప్లీట్గా కలిసిపోతుందని చెప్పేసి తిప్పేస్తున్నాను. సో ఇలా తిప్పిన తర్వాత దానిని మనం మిక్సీ పట్టేసుకోవాలి. సో నేను ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, మిక్సీ పట్టేసాను ఆల్రెడీ. దీన్ని నేను కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకున్నాను. మరీ మెత్తగా చేస్తే టేస్ట్ అంత పెద్దగా ఉండదు. అండ్ దీనికి వచ్చేసి నేను కరివేపాకు తర్వాత యాడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే తింటుంటే కొంచెం మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన టేస్ట్ బాగా తెలుస్తుంది అని చెప్పేసి ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. సో కరివేపాకు ఎంత ఎక్కువగా యాడ్ చేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మీరు ఈ టైంలోనే సాల్ట్ కానీ కారం కానీ టెస్ట్ చేసుకోవాలి. సో మీకు ఏదైనా తగినంత సాల్ట్ అవి ఇవి లేకపోతే దీంట్లో మనం యాడ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు వచ్చేసి మీరు వీడియోలో క్లియర్గా చూస్తున్నారు కదా, అది కొంచెం బరకగానే ఉంది, మరీ వాటర్లా కాకుండా. నేనైతే దీంట్లో మిక్సీ పట్టేటప్పుడు ఎలాంటి వాటర్ యాడ్ చేయలేదు, జస్ట్ ఆ కార్న్ ఏదైతే ఉందో దాన్ని మాత్రమే మిక్సీ పట్టాను. ఇట్లా ఈ కన్సిస్టెన్సీలో కనుక ఉంటే మనం చేస్తున్నప్పుడు చాలా బాగుంటాయి.
ఆయిల్లో కూడా మంచిగా ఫ్రై అయితే కొంచెం క్రిస్పీనెస్ అనేది వస్తుంది. అండ్ మళ్ళీ
అండ్ మెత్తగా ఉంటే బజ్జీల్లా అయిపోతాయి. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇదే కన్సిస్టెన్సీ తీసుకుంటాను అనమాట. అండ్ మీరు ఎప్పుడైనా పక్కగా ట్రై చేయాలి అనుకుంటే ఈ వేలో అయితే కంపల్సరీగా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను కొంచెం ముద్దలా తీసుకున్నాను, మనం పూరి పిండికి ఎలాగైతే పెట్టుకుంటామో అలాగా. సో దీనిని మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంలా వీడియోలో చూస్తున్నారు కదా, అలా చేస్తే కొంచెం పొంగడం మట్టుకి మంచిగా పొంగుతాయి. అండ్ మనం కాల్చే దాన్ని బట్టి మనకు టేస్ట్ వస్తుంది ఇలాంటి గారెలైనా ఏవైనా కూడా. సో వీటిని కొంచెం తిప్పుతూ అలా ఇలా తిప్పుతూ దాన్ని ఆయిల్లో ఫ్రై చేస్తే కొంచెం క్రిస్పీనెస్ యాడ్ అవుతుంది దానికి. చాలా వరకు క్రిస్పీగా ఉంటేనే తింటారు, మరి ఎవరో కొందరు కొంచెం మెత్తగా తీసుకుంటారు. మెత్తగా తీసుకోవడం వల్ల ఏంటంటే అది కొంచెం మనకు అంత పెద్ద టేస్ట్ రాదు. ఇలా కొంచెం క్రిస్పీనెస్ ఉన్న వాటిని తీసుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. సో నేనైతే ఎప్పుడు చేసినా క్రిస్పీగానే చేస్తాను. అండ్ మా ఇంట్లో వాళ్ళు కూడా అలాగే ఇష్టపడతారు. అండ్ నేను వచ్చేసి ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను. అది పక్కన స్టవ్ పైన పెట్టేసుకుని నేను ఇక్కడ గారెలు అయితే చేసేస్తున్నాను.
ఇలా క్లాత్ పైన చేసు
చేసుకోవడం వల్ల ఏవైతే గారెలు ఉంటాయో వాటికి వాటర్ కన్సిస్టెన్సీ ఉంటే అది ఈ క్లాత్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. సో అప్పుడు ఇంకా కొంచెం క్రిస్పీగా రావడానికి యూజ్ అవుతాయి. సో నేను అందుకోసం అని చెప్పి ఎప్పుడైనా క్లాతే యూజ్ చేస్తాను. మీరు కవర్ కూడా చేసుకోవచ్చు, కాకపోతే అది కొంచెం మెత్తగా ఉంటుంది, వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి. సో ఇలా తీయడం మటుకి ఈజీగా వస్తుంది. మనం వీడియోలో చూడండి క్లియర్గా వస్తుంది. అంత డ్రైగా ఉంటేనే ఈ గారెలు టేస్టీగా ఉంటాయి. సో మీరు ఎప్పుడన్నా పక్కాగా ట్రై చేయాలనుకుంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. నేనైతే ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసేస్తున్నాను. అండ్ నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఒక one one and half hour పట్టింది. Because నేను కొంచెం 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 కాలుస్తున్నాను కాబట్టి. అండ్ నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి కాలుస్తున్నాను, ఎందుకంటే కొంచెం క్రిస్పీగా రావాలని చెప్పేసి. ఒకవేళ మీరు కనుక కొంచెం మెత్తగా తీసుకోవాలనుకుంటే కొంచెం టైం తక్కువగానే పడుతుంది.
సో ఇప్పుడైతే.
అయితే కాల్చడం అయిపోయింది, పర్ఫెక్ట్గా వచ్చాయి, చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను కాబట్టి ఇంకా మంచి క్రిస్పీనెస్ యాడ్ అయిపోయింది. సో మీకు కూడా కావాలనుకుంటే మీరు పక్కా ట్రై చేయండి. చాలా సింపుల్, కొంచెం ఒలవడం మాత్రం కష్టం, కాకపోతే తినడం మట్టుకి చాలా ఈజీ. అండ్ టేస్ట్ కూడా ఇంకొకసారి తినాలనిపించేలా ఉంటుంది. పక్కాగా ట్రై చేయండి. అండ్ ఇంతే ఇంకా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and do subscribe my channel. Thank you for watching. Bye bye.